Yadadri Bhuvanagiri జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం మహమ్మదాబాద్ గ్రామంలో ఉన్నటువంటి రైతుల భూమి సర్వే నంబర్ 295, 297 అక్రమంగా సీను అనే వ్యక్తి మోసం చేసి బ్యాంకులో ఇప్పిస్తానని మార్ట్గేజ్ అనే రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రైతులతో సంతకం పెట్టించి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. 2 ఎకరాల 22 గుంటల భూమి వేరే అతనికి అమ్ముకొని కబ్జాకి రావడం రైతులను ఇబ్బంది పెట్టడం జరుగుతుందన్నారు. ప్రస్తుతం వరి పంట వేసుకుని సాగు చేసుకుంటున్న భూమిని కబ్జాకు వస్తూ నానా ఇబ్బందులు పెడుతున్నారన్నారు. దయచేసి కలెక్టర్ స్పందించి మా భూమిని ఇప్పించి మోసం చేస్తున్నటువంటి వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
కలెక్టర్ దరఖాస్తు ఇచ్చిన, ఎంఆర్ఓకి ఇచ్చిన, పోలీస్ శాఖ కూడా ఇచ్చిన, ఎవరు పట్టించుకోలేదు నన్ను. నా వయసు 80 ఏళ్ళ వృద్ధుని నేను. నన్ను మోసం చేసి మక్తరిచ్చి ఈ విధంగా నా భూమి ఆక్రమించేటానికి ప్రయత్నం చేసిండు. మళ్ళీ వాడు అమ్ముకుంటానికి ప్రయత్నం చేసిండు.
ఆర్డీఓకి ఇచ్చావా కంప్లైంట్ మరి?
ఆర్టీఓ కూడా ఇచ్చిన.
ఆర్డీఓ ఏమన్నాడు? ఎంఆర్ఓ ఏమన్నాడు?
ఆర్టీఓ ఏమన్నాడు, ఎంఆర్ఓ ఏమన్నాడు, రాష్ట్రం ఎంఆర్ఓ ఉంది, అన్ని ఎంఆర్ఓ దగ్గర జమ అయి ఉన్నాయి.
కలెక్టర్ ఏమన్నాడు మరి?
కలెక్టర్ కూడా ఎంఆర్ఓకి రాసిండు.
వాళ్ళు ఏమన్నారు? ఈడ ఎంఆర్ఓ గారు ఏమన్నారు మరి?
ఎంఆర్ఓ నేను చూసుకుంటలే ఏం కాదని అన్నాడు. ఎంఆర్ఓ పోయిన ఎంఆర్ఓ.
ఇప్పుడున్న ఎంఆర్ఓ చేశాడా దాన్ని మరి?
ఇప్పుడు ఉన్న ఎంఆర్ఓను వానికి కబ్జా లేకున్నా రిజిస్ట్రేషన్ చేసిండు.
నేను దగ్గర పాత పాస్బుక్ ఉన్నాయా మరి?
పాత పాస్బుక్లు ఉన్నాయి,
పాతయా? ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన కాంచి ఉన్నాయా బుక్లు మీకు?
తెలంగాణకి వెళ్ళే పాతవి ఉన్నాయి.
మీకు లోన్ పడుతుందా?
లోను అది పడతలేదు.
పడతలేదు. అది కొంచెం ఆపది.
చేసిన కేసు వేస్తే వాడు ఇంజక్షన్ ఆర్డర్ గురించి కేసు వేసిండు. వానికి దొరకలే ఇంజక్షన్ ఆర్డర్. దొరకకుండా అట్టే ఉన్న తర్వాత వాడు వేరే వాళ్ళకి నా భూమి ఎంఆర్ఓ దగ్గర అమ్మేసిండు. ఎంఆర్ఓ కూడా కబ్జా లేని వానికి రిజిస్ట్రేషన్ చేసిండు. ఎట్లా చేసిండో నాకు తెలియదు. తర్వాత తెలుసుకుంటే రిజిస్ట్రేషన్ చేసిండని తెలిసింది.
ఇప్పుడు ఇక్కడ ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ పెట్టుకున్నారు గ్రామ పంచాయతీలో మరి?
వాళ్ళు ఇక్కడ పెట్టలేదు,
మీరు ఇక్కడ పెట్టలేదా?
నడుస్తుందిగా కేసు, నేను భూమి ఏం చేయ, రిజిస్ట్రేషన్ కూడా చేయని మాతో అన్నాడు. అన్న తర్వాత తెలియకుండా రిజిస్ట్రేషన్ చేసిండు, ఈఎంఆర్వి చేసిండు.
మరి ఈఎంఆర్ చేశారా? మరి మీరేమంటున్నారు మరి?
మేము ఇట్టడి చేసినాం సార్ అని అడిగినాం. అడిగితే అవునయ్యా ఆయన దగ్గర రిజిస్ట్రేషన్ నుంచి చేసిన అంటుంది.
అప్లికేషన్ ఫామ్ పెట్టుకున్నారా మీరు?
ఇచ్చినాం, భూభారతిలో ఇచ్చినాం.
ఏమంటున్నారు మరి? ఎంఆర్ఓ గారు కలిసారా మీకు?
ఎంఆర్ఓ కలిస్తే ఎంఆర్ఓ అన్నాడు, నేను ఎవరికి నేను ఎవరు వచ్చినా నేను యాక్షన్ తీసుకుంటా అని అన్నాడు.
మీకేం మాట ఇచ్చారు మరి? మరి వాళ్ళకి ఎట్లా చేశారు మరి?
వాళ్ళకి మమ్మల్ని తెలియకుండానే చేసిండు.
మీ వెళ్ళిపోయి ఏమన్నా తమ్ములకి ఎట్లా చేశారా? సైన్ చేశారా మీరు పేపర్ల మీద ఏమన్నా?
ఎలాంటి సంతకం చేయలేము.
మాకు అన్యాయం జరిగింది, న్యాయం కావాలనుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, కొన్ని వాళ్ళు ఏం చేస్తారు, మా మీద అటాక్ చేస్తున్నారు. నయం గ్రూప్ అంటే వాళ్ళు నయం గ్రూప్ అని 50 మంది 70 మంది దాకా వచ్చారు మా మీద అటాక్ చేసి అది ఇది ఇది ఏంది తెచ్చి మా భూములు వేసిండ్రు. అది వద్దని చెప్తే కడీలు వేసి ఇచ్చిండ్రు. నానా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు నయం గ్రూప్. అయినా చెప్పినాం, ఎంఆర్ఓ చెప్తే నేనేం చేయను అంటుంది ఎంఆర్ఓ. మాకు మరి మేము ఉన్నట్టు మేము కబ్జాలు ఉన్నాం కదా, మాకు సర్టిఫికెట్ ఏమంటే ఇస్తలేడు, మాకు సర్టిఫికెట్ కూడా ఇస్తలేడు ఎంఆర్ఓ.
ఎవరు ఎంఆర్ఓ? మరి కేసు పెట్టారా మీరు ఏమన్నా?
మేము కేసు కోర్టు నడుస్తుంది కదా సార్, కోర్టు నడుస్తుంది కేసు.
కోర్టు కోర్టు మరి 3 నుంచి ఉన్నప్పుడు మరి
3 ఏళ్ళు ఆయన నడవట్టి ఆ కేసు నడుస్తుంటేనే ఈయన రిజిస్ట్రేషన్ చేసిండు.
రిజిస్ట్రేషన్ చేస్తానికి హక్కు లేదు కదా మరి ఎంఆర్ఓ కూడా.
ఎంఆర్ఓ హక్కు లేకుండా చేసిండు. అట్లా ఎట్లా చేసిండో తెలియదు.
మీరేం ప్రయత్నం చేస్తున్నారు మరి?
ఏం ప్రయత్నం చేస్తలేము, మాకు న్యాయం జరగాలంటున్నాం. మా భూమికి మీదకి రావద్దు వాళ్ళు. మేము.
నేను నా పేరు ముత్యాల విశ్వనాథ్, నేను మహ్మదాబాద్ గ్రామస్తుని, నారాయణపూర్ మండల్. నేను ఇక్కడ మహ్మదాబాదు నా భూమిలో నేను పొలం దున్నుకుంటుంటే నా అయ్యల భాగం మీద ఒక్కొక్కరు బాగా బాగా పంపిణీ మీద మాకు 30-30 గుంటలు వచ్చింది. ఆ 30 పత్తి 30-30 గుంటలలో ముగ్గురికి పట్టాలు ఉన్నాయి. ఆ పట్టాలు ఉంటే ఒక సర్వే 97లో నేను మా మరదలు ముగ్గురం, ఇద్దరం మేము కబ్జాలు ఉన్నాం. వేరే దాంట్లో ముత్యాల చంద్రయ్య ఉన్నాడు 98లో, 99లో ముత్యాల లక్ష్మి ఉన్నాడు. 299లో, 297లో నేను, 98లో మా కాకి చంద్రయ్య. వీళ్ళ కబ్జాలో ఉంటే నేను నా కబ్జాలో నేను పొలం దున్నుకున్నా. దున్నుకున్నాక ఒక వాళ్ళు ఏదో కొన్నామని చేసి మా భూమి మీదకి ఇది మాదని ఒక 20, 40, 50 మందిని తీసుకొచ్చి ఆడోళ్ళు మొగోళ్ళు వచ్చి నా కబ్జాను నాది ఇది నీది కాదురా లంజావాడు కానీ తిట్టి నా మీద చాలా కొట్లాడి చేసి అది చేశారండి.
ఇప్పుడు మీరు అమ్మారా మరి ఆయనకి?
నేను అమ్మలేదు.
మరి అమ్మంది వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ ఎట్లయింది?
ఇప్పుడు ముగ్గురికి 3 భాగాల రిజిస్ట్రేషన్లు ఉన్నాయి కదా, అయితే వాళ్ళ భాగం వాళ్ళకే ఉంది. అక్కడ మేము మూడిట్లలో ముగ్గురికి పట్టాలు ఉన్నాయి. ఆ మనిషికి 30-30 గుంటలు ఉంటుంది. 30 30 97 298లో ముగ్గురికి ఉంటుంది. 299లో ముగ్గురికి ఉంటుంది. 97లో ముగ్గురికి ఉంటుంది. 97లో మేము కబ్జాలు ఉన్నాం. ఆ 98లో మా పెదనాయన ఉన్నాడు. 98లో మా కాకి ఉన్నాడు.
ముత్యాల చంద్రయ్య ఆయన మా ఫాదరు. ఆయన మా తమ్ముడు విజయభాస్కర్కి ఆయన పట్ట చేసిండు. పట్ట చేసిన తర్వాత ఆయన పేరు మీద మళ్ళీ రిటర్న్ ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు కరెక్ట్ చేయక ఆ పాస్బుక్ ఇచ్చారు విజయభాస్కర్కు, ఆల్రెడీ పానలు ఎక్కిచ్చారు. కానీ ఆన్లైన్లో చేయలేదు. చేయనందుకు తిరిగి 2018లో ధరణి వచ్చినప్పుడు ముత్యాల చంద్రయ్య పేరు మీద వచ్చింది. దాన్ని అవకాశం తీసుకొని ముత్యాల శ్రీనివాస్ అని పెట్టి బ్యాంకులో నేను లోన్ ఇస్తాను, మార్కెట్ తీసుకుపోయి దాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకొని విజయభాస్కర్ లేకుండా చేయించుకొని మళ్ళా శ్రీనివాస్ పేరు మీద చేపించుకుండు. చేపించుకున్న తర్వాత మా నాన్న ఏం చేసిండంటే, మా నాన్న విజయభాస్కర్ వాళ్ళు ఏం చేసిండు, క్యాన్సల్ ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయాలని చౌటుప్పల్లో జూనియర్ సివిల్ కోర్టులో కేసు వేసిండు. కేసు వేసిన తర్వాత ముత్యాల శ్రీనివాస్ అంటోడు వాడు ఏం చేసిండంటే, వాడు కబ్జా లేడు, ఎప్పుడు కూడా కాస్తులు లేడు కాబట్టి వాడు ఏం చేసిండు, 152 OS number ఒకటి వాడు కేసు వేసి ఇంజక్షన్ గురించి ట్రై చేసిండు. ట్రై చేస్తే కోర్టు ఇవ్వలేదు, అది పెండింగ్లో ఉంది. ఇది 2019లో జరిగింది.
బ్యాంక్ లోన్ ఇప్పిస్తారండి.
బ్యాంక్ లోన్ ఇప్పిస్తాను మోసం చేసి 2019లో జరిగింది. కానీ 2023లో వరకు కూడా ఏది కూడా కాలేదు. అయితే మొన్న 2024 జూన్లో, జూన్ 2025 జూన్ 20లో వాళ్ళు వేరే వాళ్ళు పంట చేసుకుని, ఇది మర్రి రవి అని పుట్టపక్క వాస్తవుడు. ఆయనకి ఏంటంటే ఎంఆర్ఓ వాళ్ళు అసలు భూభారతి వచ్చిన తర్వాత కనీసం సర్వే చేయకుండానే వాళ్ళకు పాస్బుక్లు ఇచ్చిండు. అయితే నేను 6వ తారీఖు 6వ నెల 4వ తారీఖు మా దగ్గర రెవెన్యూ సదస్సు జరిగింది, భూభారతి సదస్సు. ఆ రోజు సార్ మరి ఈ విధంగా జరిగిందని మా తండ్రి మా తమ్ముడు మేమంతా పోయి ఎంఆర్ఓ అని అడిగితే, ఈ కేసులు ఉన్నాయి కాబట్టి మేమేం తీసుకోం, మీకు రసీదు ఇయ్యమని అన్నాడు. దీన్ని చేయం కూడా అన్నాడు. కానీ కావాలని ఆయన వాళ్ళు కాస్తులో లేని భూమిని ఇవాళ పట్టా చేసి వాళ్ళకి ఈ రోజు ఆయన పరోక్షంగా సహకరిస్తుండు. అయితే ఆయన ఏం చేసిండంటే మొన్న మాకు 30వ తారీఖు 29వ తారీఖు సర్వే ఉందని, 30వ తారీఖు సర్వే ఉందని 29వ తారీఖు నోటీస్ ఇచ్చిండు. మాకు అసలు నోటీస్ కూడా ముట్టలేదు. ఒక్క రోజులో ఆయన సర్వే వచ్చిండు. వచ్చి చేసి వాళ్ళకి వాళ్ళు ఎప్పుడైతే సర్వే చేసారో వాళ్ళు కాస్తులకు వచ్చారు. ఆ కబ్జా గురించి వాళ్ళు ట్రై చేసారు. మొత్తం దాదాపు 40-50 మంది వాళ్ళు వచ్చి మా మీద దౌర్జన్యం చేసి, నయీం గ్రూప్ వాళ్ళంతా ఎక్కడో అసలు సూర్యాపేటనట వాళ్ళది, మోత్కూరట, వాళ్ళందరూ వచ్చి మా వాళ్ళని వచ్చి దౌర్జన్యం చేసి ఇవన్నీ చేస్తే మేము
నయీం గ్రూప్. ఆయన వచ్చి
ఇది పిఎస్ PS లో మేము Comment చేసినాం.
PS PS.
కామెంట్ చేస్తే ఎస్ఐ గారు మా మీద చేసిన, వాళ్ళ మీద చేసిన. వాస్తవానికి వాళ్ళు కాస్తులు లేరు ఇప్పటిదాకా కూడా. కాస్తుల భూములు ఎంఆర్ఓ గారు చేసారు. చేసి సర్వే కూడా ఒకటే రోజులో ఇప్పుడు 29వ తారీఖు నోటీస్ ఇచ్చిండు. మాకు కూడా ఇవ్వలేదు, అదే ఒక్కరికో ఇద్దరికి ఇచ్చిండు. ఇచ్చి కావాలని ఆయన సర్వే చేపించి ఇలా వాళ్ళను పరోక్షంగా ఈ భూమిలోకి రావడానికి ప్రోత్సహిస్తుండు ఎంఆర్ఓ గారు. మేము పోతేనేమో ఆయన సహకరిస్తలేడు. వాళ్ళని మంచిగా కూర్చోబెట్టుకొని టీలు తెప్పించి ఆ గంటలు గంటలు వాళ్ళతో మంతనాలు చేసుకుంటా ఇవాళ వాళ్ళకు సహకరిస్తూ ఇవాళ మేము మా ఎస్సీ మేము మమ్మల్ని ఆయన అన్యాయం చేస్తున్నాడు. ఆయన ఈ విధంగా మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఆయన మేము చెప్పిన సార్ ఇది సర్వే చేయొద్దు సార్, ఎందుకంటే ఇది కోర్టుల కేసు ఉంది. 151 వాళ్ళు మేము వేసినాము, 152 వాళ్ళు వేసారు, మరి అంటే ఆయన 147 వేసిండు. ఈ కోర్టులో కేసులు పెండింగ్ ఉన్నాయి, ఉన్నాక మీరు సర్వే చేయకూడదని నేను ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి నేను పిటిషన్ కూడా ఇచ్చిన.
ఎంఆర్ఓకి ఇచ్చారా మీరు?
ఇస్తే మాకు అవన్నీ తెలియదండి ఎంఆర్ఓ గారు.
ఎంఆర్ఓ గారు ఏమన్నారు?
ఆయన ఏమంటున్నారు, అవన్నీ తెలియదండి, ఎందుకంటే ఆయనకు పట్టు ఉంది కాబట్టి మేము వస్తామంటే, సార్ అది సివిల్ సూట్ రెండు పెండింగ్ ఉన్నాయి, నువ్వు చేయడం తప్పు, వాళ్ళు కాస్తులు లేరు, ఇలా వాళ్ళు నువ్వు చేపించి ఇప్పుడు వాళ్ళు కాస్తులు రావడానికి ప్రయత్నిస్తారు సార్ అని నేను లిఖితపూర్వకంగా రాసి ఇచ్చాను. నేను రాసి ఇచ్చిన కానీ కావాలనే ఒక్క రోజు చేసిండు.
చూపించారు.
అదే ఇప్పుడు 295లో మేము రైతులం దాదాపు సంవత్సరం కింద కడితే ఇప్పటిదాకా కూడా రాలేదు ఆయన ఇదే సర్వే నెంబర్ మీద రాకుండా ఇప్పుడు ఒకటే రోజులో సర్వే చేసి వాళ్ళకి సహకరిస్తుంది. ఇప్పుడు ఎంఆర్ఓ గారు కూడా ఖచ్చితంగా దీన్ని ఏంటంటే దీన్ని రద్దు చేయాలి.
కావాలండి.
ఇప్పుడు కూడా ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపాలి. ఈ విషయం కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి మేము తీసుకెళ్ళాం. తీసుకెళ్తే మీరు ఏంటంటే ఇది చేయడం కరెక్ట్ కాదు, వాళ్ళు కాస్తులు మేము ఎట్లా చేసినాం అని ఎంఆర్ఓ చెప్పారు. నువ్వు మళ్ళీ ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకూడదని కలెక్టర్ గారు కూడా ఎంఆర్ఓ గారికి తెలియజేయడం జరిగింది. అయితే
కలెక్టర్ గారికి పోయారా మీరు? అది చూపించండి మరి. మీకు వెళ్ళారు ఎంఆర్ఓ గారు, మరి కలెక్టర్ గారు ఏమన్నారు మీకు?
కలెక్టర్ గారు ఏమన్నారంటే ఇప్పుడు సార్ ఇది ఏంటంటే ఇప్పుడు డబుల్ రిజిస్ట్రేషన్, అది ట్రిపుల్ రిజిస్ట్రేషన్ ఆల్రెడీ కోర్టుల కేసు నడుస్తున్నాగానే రెండు రిజిస్ట్రేషన్ అయినాయి కాబట్టి ఇది ఆపాలి. ఎంఆర్ఓ గారు ఈ విధంగా చేసారు, కాస్తు లేని వాళ్ళను వాళ్ళ పేరు మీద చేసిండు అని అంటే సరే వెంటనే ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసారు. వాళ్ళు ఫోన్ చేసి నువ్వు ఈ ట్రాన్సాక్షన్ ఏమైనా చేయకూడదు అని చెప్పారు. చెప్పినా కానీ సర్వే చేయొద్దని చెప్పినా కానీ మేము ఆల్రెడీ కాంప్లీట్ ఇచ్చినాం. 2 సూట్లు పెండింగ్ ఉన్నాయి. ఈ